Hi friends, welcome to Trending Telugu with Satish. So రీసెంట్గా అయితే మనకి Bigg Boss nine season promo అయితే రిలీజ్ అయిందనమాట. ఈ ప్రోమో వెనకాతల ఎన్ని ట్విస్ట్లు ఉన్నాయి, అసలు యాక్చువల్గా ఈ ప్రోమో కథ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈసారి బిగ్ బాస్ నైన్లో అయితే ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఉందన్నమాట. ఇది ఏంటంటే డబుల్ హౌస్ కాన్సెప్ట్. ఈ డబుల్ హౌస్ కాన్సెప్ట్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనకి ఏంటంటే బిగ్ బాస్లో ప్రతి సీజన్లో కూడా కంప్లీట్గా ఉన్న పదకొండు పన్నెండు మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిలో మొత్తం మ్యాక్సిమం సెలబ్రిటీస్ ఉండి ఒక పర్సన్ అయితే కామన్ మ్యాన్గా అయితే ఒక పర్సన్ అయితే తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈసారి ఏంటంటే కంప్లీట్గా ఉన్నటువంటి సెలబ్రిటీస్ అందరూ ఒక హౌస్లో, కామన్ మ్యాన్స్ వీళ్ళంతా కూడా ఒక హౌస్లో, ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక హౌస్లో ఉండి వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక కాన్సెప్ట్ని అయితే రన్ చేయబోతున్నారు. కొత్తగా ఉంటుందన్నమాట. సో అందువల్ల ఈ సీజన్ అయితే చాలా స్పెషల్గా అయితే ఉండబోతుంది. ఈ కంటెస్టెంట్ని సెలెక్ట్ చేయడం కోసం ఒక ముప్పై మంది కంటెస్టెంట్స్ అయితే సెలెక్ట్ చేశారు. వీళ్ళకి ఒక అగ్ని పరీక్ష అనే ఒక థీమ్ అనమాట, ఒక థీమ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈ థీమ్ ద్వారా సెలెక్ట్ అయిన ఒక ముగ్గురిని ఈ కామన్ మ్యానర్స్ గా ఈ హౌస్ లోకి అయితే పంపించడం అయితే జరుగుతుంది. సీజన్ లో మనం చాలా చూసాం, ఫ్రెండ్షిప్స్ అవ్వచ్చు, లవ్ ట్రాక్స్ చూసాం, వాళ్ళ అగ్రెసివ్నెసెస్ అయితే చూసాం, వాళ్ళ మధ్య ఉన్న ప్రేమలు చూసాం, ఆప్యాయతలు చూసాం, గొడవలు చూసాం, గోలలు చూసాం, అన్నీ చూసాం. కానీ ఈ నైన్ సీజన్ నైన్ ఏదైతే ఉందో ఇదైతే మాత్రం కంప్లీట్ గా స్పెషల్ గా అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. ట్విస్ట్ ఏంటంటే ఈసారి ఒక హౌస్ కాదనమాట, రెండు హౌస్ సపరేట్ సపరేట్ గా రెండు కూడా కలిసి ఉండవు. కామన్ గా ఒక ఏరియా అనేది తీసుకుంటారు, ఒక లాబీ అవ్వచ్చు, ఒక లాన్ ఏరియా అని. వీళ్ళ మధ్య జరిగే టాస్క్స్ అన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. కామన్ మ్యానర్స్ హౌస్ సపరేట్ గా ఉంటుంది, ఈ సెలబ్రిటీస్ హౌస్ సపరేట్ గా ఉంటుంది. సో వీళ్ళిద్దరి మధ్య జరిగే ట్విస్ట్స్ ఏంటి, వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఈ రెండు హౌసెస్ మధ్య ఎటువంటి ఒక తగ్గ వార్ అనేది వాళ్ళైతే క్రియేట్ చేయడానికి అయితే ఒక సెన్సేషనల్ గా ఈ గేమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఇండియాలో ఉన్నటువంటి ఈ బిగ్ బాస్ ఏదైతే ఉందో ఈ చరిత్రలోనే ఇలా క్రియేట్ చేయడం, ఇంత క్రియేటివ్ గా దీన్ని డిజైన్ చేయడం అనేది నాకు తెలిసినంత వరకు ఫస్ట్ టైం ఇది బిగ్ బాస్ నైన్ లో మాత్రమే జరుగుతుంది. మరి ఈసారి అయితే సెలబ్రిటీస్ మాత్రమే కాదు, ప్రతి ఒక్క కామన్ మ్యాన్ కి కూడా అవకాశం కల్పించాలి అనే ఉద్దేశం. ఎందుకంటే ఈ మధ్య సోషల్ మీడియాలో మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాం, ఈ కడప నుంచి ఎవరో సమ్ ఎవరో నడిచి రావటం, ఇంకెవరెవరో సైకిల్ తొక్కుకుంటూ రావటం, ఇంకొకరు ఎవరో నన్ను కంటెస్ట్ చేయండి, నన్ను సెలెక్ట్ చేయండి అని చెప్పేసి ఈ వీడియోస్ ఈ ఇన్స్టాగ్రామ్ బేస్ చేసుకుని నాకు తెలిసినంత వరకు ఈ మధ్యకాలం ఈ బిగ్ బాస్ నైన్ సీజన్కి అయితే చాలా ఎక్కువయ్యాయి. Last time common man entry అయితే ఒకటి జరిగింది, ఎవరైనా మీకు తెలుసు, అది రైతు బిడ్డ. సో తిన ఇది జరిగిన తర్వాత నుంచి ఈ ఈ ఈ కంటెస్టెంట్స్ ఎక్కువయ్యారు, ఇన్స్టాగ్రామ్లో చాలా ఎక్కువ అయింది మన ఈ తాలూకా ఈ ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతుంది అప్పటి నుండి. సో వీళ్ళందరినీ డిసప్పాయింట్ చేయకూడదని చెప్పేసి వీళ్ళకి రేపు వచ్చే ఇరవై మూడవ తారీఖు నుంచి అగ్ని పరీక్ష అనే ఒక షోనైతే వాళ్ళు బిల్డప్ చేయడం అయితే జరిగింది. ఈ షోలో సెలెక్ట్ అయిన వాళ్ళకి అంటే యాక్చువల్గా మిగతా కామన్ మ్యాన్స్కి మిగతా ఇప్పుడు ఏదైతే కామనర్స్ హౌస్ ఒకటి అండ్ సెలబ్రిటీస్ హౌస్ అయితే చెప్పాను, ఈ కామనర్స్ హౌస్లోకి అయితే ఎంట్రీ అయితే దొరుకుతుంది. సో మనకి ఈ అగ్ని పరీక్ష ఉన్న ఈ థీమ్ ఏదైతే ఉందో ఈ ఒక ఇది కూడా ఒక కంప్లీట్లీ ఒక చిన్న రియాలిటీ షో లాగా ప్లాన్ చేశారు వాళ్ళు ఇది కూడా. సో దీనికి బిందు మాధవి శ్రీమికు హోస్ట్గా అయితే ఉండబోతుంది. అలాగే నవదీప్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళంతా కూడా బిందు మాధవి, నవదీప్ వీళ్ళంతా కూడా జడ్జెస్గా అయితే ఉండబోతున్నారు అనమాట. సో ఇందులో ఎవరెవరు సెలెక్ట్ అవుతారు యాక్చువల్గా ఇదే పెద్ద టాస్క్గా ఉంది. అందరూ కూడా యాక్చువల్గా రెగ్యులర్గా మనం చూస్తున్న బిగ్ బాస్ ఏదైతే ఉందో ఈ హౌస్ మధ్య జరుగుతున్న టాస్క్లు ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఏంటంటే కామనర్స్ మధ్య ముందు టాస్క్ పెడుతున్నారు అనమాట. ఇందులో ఫ్రీ ఫైనల్గా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఫైనల్గా వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఈ కామనర్స్ హౌస్లో పెట్టి అక్కడ నుండి ఈ సెలబ్రిటీస్కి వీళ్ళకి మధ్యనటువంటి ఈ టాస్క్స్ జరుగుతున్నటువంటి ఈ కంటెస్టెంట్స్ తాలూకా ఇవి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయితే క్రియేట్ చేయడానికి ఈసారి అయితే ఇలా క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఈ షో నాగార్జున యాజ్ యూజువల్ ఆయన తాలూకా హోస్టింగ్ ఎలా ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం అవసరం లేదు, గత సీజన్ నుంచి చూస్తూనే ఉన్నాం. ఈ షోకి గాను ఆయన సుమారుగా ముప్పై కోట్లు ఆయన రెమ్యునరేషన్ తీసుకుంటారని అయితే టాక్ అయితే నడుస్తుంది. అయితే మనకి ఏంటంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని కొంతమందిని అయితే సెలెక్ట్ చేసి మనకి పంపించడం అయితే జరుగుతుంది కదా. ఈ సుమంత్ అశ్విన్ మొన్న లాస్ట్ టైం ఒక మూవీ కూడా ఆయన చేయడం జరిగింది సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ వేదికగా, మనకి థియేటర్స్లో కూడా రిలీజ్ చేశారు ఆ మూవీని. సో ఆయన పేరైతే ఇప్పుడు చాలా ఎక్కువగా వినిపిస్తుంది, సుమంత్ అశ్విన్ పేరైతే తను సెలెక్ట్ అయ్యాడని చెప్పేసి. నెక్స్ట్ ఈ మధ్య అఖిల్ సార్థక్ కూడా ఈ గురించి ఈ షో గురించి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, దీని గురించి అయితే నాకైతే అవగాహన ఉంది అని చెప్పేసి ఒక పోస్ట్ చేయడం జరిగింది. అది కంప్లీట్గా ఇప్పుడైతే వైరల్గా మారడం జరిగింది. చూద్దాం ఈ షో అయితే ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందా అనేది. వీడియో గురించి మీరేమనుకుంటున్నారు అంటే యాక్చువల్గా కంటెస్టెంట్స్, సెలబ్రిటీస్ వీళ్ళు కలిసి ఒక టాస్క్ అనేది చేయగలరా? ఈ కామన్ మ్యాన్ ఇప్పుడు చాలా మంది పేర్లు అయితే మనకు వినపడుతున్నాయి, ఎవరో ఖమ్మం కోటేష్ అని, నెక్స్ట్ ఆయన ఎవరో డిగ్రీ చదివితే తెలిస్తే సమయం ఎవరో ఇన్ఫ్లుయెన్సర్, వీళ్ళంతా కూడా నెక్స్ట్ ఈ మధ్యన ఎవరో తను పాడి రైతు సంథింగ్ ఎవరెవరో చాలా మంది వచ్చారు. వీళ్ళందరినీ చాలా మంది రోస్ట్ కూడా చేయడం జరిగింది. కానీ అసలు యాక్చువల్గా మనకి లాస్ట్ టైం వీడియోస్లో ఏంటంటే కామన్ మ్యాన్ అనగానే ఒకరు ఇద్దరిని సెలెక్ట్ చేసి తీసుకుంటారు. సో వీళ్ళంతా ఈ ట్రెండ్ ఫాలో అవుతాం. లాస్ట్ టైము రైతు బిడ్డ తను ఎవరో ఈ షోకి రావటం వల్ల ఈ బజ్ ఎక్కువైపోయింది అనమాట. దీనివల్ల వీళ్ళందరినీ కూడా ఈ షోకి ఒక్క ఇప్పుడు కంప్లీట్గా ఎంతమందిని అంటే ప్రతి ఒక్కరు వచ్చి అన్నపూర్ణ స్టూడియో దగ్గర కూర్చుంటున్నారు. సో దానివల్ల వీళ్ళందరి కోసం అనేది ఆ అగ్ని పరీక్ష ఒక షో అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది రేపు మనకి ఆగస్టు ఇరవై మూడవ తారీఖు నుంచి డిస్నీ హాట్స్టార్లో అయితే అది టెలికాస్ట్ అవటం అయితే జరుగుతుందన్నమాట. సో అక్కడి నుంచి ఒక ముగ్గురును ముగ్గురు సెలెక్ట్ చేస్తారనుకుంటా నాకు తెలిసినంత వరకు. మిగతా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని కామన్ మ్యాన్స్ అంటే నార్మల్ యూట్యూబ్ లేదంటే మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వేదికగా చాలామంది అయితే మమ్మల్ని తీసుకోవాలి, నైన్ మేము వస్తాం, చాలా మంది చూసే ఉంటారు. సో వీళ్ళల్లో కొంతమందిని అయితే సెలెక్ట్ చేస్తారు. అక్కడి నుంచి మన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంతమందిని, అలాగే మూవీస్ నుంచి కొంతమంది వెళ్తున్నారు. ఆ సెలబ్రిటీస్ వీళ్ళకి వాళ్ళకి మధ్యన అసలు నిజంగా ఎటువంటి ఇది క్రియేట్ చేస్తున్నారు, ఎటువంటి బజ్ క్రియేట్ అవుతుంది అనేది మాత్రం నిజంగా చాలా సస్పీషియస్గా ఉందన్నమాట. అసలు చాలా కొత్తగా ప్లాన్ చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా బిగ్ బాస్ హౌస్ అనేది ఎక్కడైనా ఒక హౌస్ ఉంటుంది, అందులో కొంతమంది కన్సిస్టెంట్ కంటెస్టెంట్లు తీసుకెళ్ళడం, వాళ్ళు ఒక హండ్రెడ్ డేస్ ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే రెండు హౌసెస్ రెండు హౌసెస్ మధ్యన ఉన్నటువంటి ఈ ఇప్పుడు ఏవైతే మనకి ఈ గేమ్స్ కానీ ఈ టాస్క్స్ ఇవన్నీ ఛాలెంజెస్ అన్నీ కూడా రెండు హౌసెస్ మధ్య కంప్లీట్లీ రెండు హౌసెస్లో ఉన్నటువంటి పర్సనాలిటీస్ కంప్లీట్గా వేరు. ఒకరు సెలబ్రిటీస్, ఒకరు కామనర్స్. సో నిజంగా అయితే ఇందులో ఆలోచించాల్సిన విషయం, గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏదైనా ఉందంటే కామనర్స్ కోసం ఆలోచించి కంప్లీట్గా ఒక గేమ్ తాలూకా ఒక స్ట్రాటజీని అయితే మార్చారు. అది నిజంగా మంచిగా చెప్పుకోవాల్సిన విషయం. సో మనలాంటి వాళ్ళకి కూడా, నార్మల్ వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది దానివల్ల. సో యాక్చువల్గా నైన్ అయితే కంప్లీట్లీ స్పెషల్గా ఉండబోతుంది. అది ఎలా ఉంటుంది ఏంటనేది వేచి చూడాలి. మనకి ఇరవై మూడవ తారీఖు నుంచి అయితే టెలికాస్ట్ అవుతుంది ఇది అగ్ని పరీక్ష. నిజంగా అది అగ్ని పరీక్ష. నేను నలభై మంది నుంచి ఒక ముగ్గురిని నలుగురిని సెలెక్ట్ చేయడం అంటే నిజంగా అగ్ని పరీక్ష. చాలా మంది దానికైతే మనకి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎవరు సెలెక్ట్ అవుతారు ఏంటనేది బిగ్ బాస్ సంగతి తర్వాత చూసినట్టయితే ముందు ఈ అగ్ని పరీక్ష షో కోసం అయితే కంప్లీట్లీ ఇదే డిస్కషన్ ఇప్పుడు నిజంగా ఆన్లైన్లో ఎక్కడ చూసినా సరే ఈ ఇప్పుడు ఏదైతే ఇది చాలా కొత్తగా క్రియేట్ చేశారు, దీనికోసం అయితే ఇప్పుడు కంప్లీట్లీ డిస్కషన్ జరుగుతుంది. చూద్దాం, వేచి చూద్దాం ఈ అగ్ని పరీక్ష షో ఎంతవరకు ఇది సక్సెస్ అవుతుంది, ఎవరెవరు సెలెక్ట్ అవుతారు. ప్రతి ఒక్కరు ఏదో నడిచేయటం చేయటం, మమ్మల్ని తీసుకోండి నా నైన్కి, నాగార్జున గారు ఇలా చేయండి, నాగార్జున గారు అలా చేయండి కాదు. ఇప్పుడు అగ్ని పరీక్ష షోలో ఎవరైతే ఫైనల్గా విన్ అవుతారో సో వాళ్ళు కంప్లీట్గా వెళ్తారు ఈ షోకి. సో వాళ్ళకు కూడా ఒక న్యాయం జరిగినట్టు ఉంటుంది. సో ఈసారి ఈ బిగ్ బాస్ నైన్ సాల్కి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. మీకు చెప్పని విషయం ఏంటంటే మన ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేసామన్నమాట. So trending Telugu with Satish. So ఈ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మరిన్ని బిగ్ బాస్ నైన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంప్లీట్లీ మన ఛానల్లో అయితే ఈ వీడియోస్ అయితే కంప్లీట్లీ రెగ్యులర్గా వస్తుంటాయి. ట్రెండింగ్ తెలుగు విత్ సతీష్ అన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో అందుబాటులో అయితే ఈ రోజు నుంచి ఉండటం జరుగుతుంది. ప్రతి వీడియో కూడా బిగ్ బాస్ సంబంధించినటువంటి. సో మీకు ఇన్ఫర్మేటివ్గా వీడియో అనిపించిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.